సహజంగా మన ఫ్రెండ్స్తో చాట్ చేస్తూ లేకపోతే Facebook లాంటిది వాడుతూ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను Facebook అనేది యాక్సెస్ చేస్తూ ఉన్నాను. సో ఇలాగ మనం నడుస్తూ ఉంటాము చూసుకోకుండా. ఇలా నడిచేటప్పుడు పొరపాటున గుంటల్లో పట్టడం కావచ్చు, లేకపోతే ఏదన్నా అడ్డంగా వచ్చి కొట్టుకోవడం కావచ్చు జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ మీరు చూస్తే కనుక ఒక పక్క నేను Facebook వాడుతూ ఉన్నాను, అట్ the same time వచ్చేటప్పటికి కంప్లీట్గా నా ఎదురుగా కింద ఏముందన్నది కూడా నేను చూడబోతూ ఉన్నాను, చూస్తూ ఉన్నాను. సో ఇలాగా మనకి ఏది మిస్ అవ్వకుండా ఒక పక్క మనం పని చేసుకుంటూనే అలాగే మనకి ఎలాంటి యాక్సిడెంట్లు లాంటివి జరగకుండా ఈ పర్టికులర్గా ఒక అప్లికేషన్ ఉంది, అది ఎలా పనిచేస్తుందో ప్రాక్టికల్గా చూద్దాం.
మనకి పర్పస్ కోసం ఐరిస్ అని చెప్పేసి అప్లికేషన్ ప్లే స్టోర్లో ఇది బేటా టెస్టర్ స్టేజ్లో ఉంది. సో దీంట్లో వచ్చేటప్పటికే కెమెరా అనేది ఆటోమేటిక్గా బ్యాక్గ్రౌండ్లో కనపడుతుంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ కెమెరా ద్వారా ఏమేమి కనపడుతుందని కూడా మనం చూడవచ్చు. ఇక్కడ మనం ఒపాసిటీ అనే దాంట్లో వచ్చేటప్పటికి ఈ పర్టికులర్ అప్లికేషన్ ఎంత ఒపాసిటీతో అంటే కెమెరాని ఎంత ఎక్స్టెంట్ చూపించాలన్నది చూడొచ్చు. సో అంటే ట్రాన్స్పరెన్సీ అన్నమాట. ఇక్కడ ఎనేబుల్ ఐరిస్ అని చెప్పేసి అనే ఆప్షన్ని మనం ట్యాప్ చేస్తున్నామంటే కనుక ఇక మనం ఏ అప్లికేషన్ ఉన్నా కూడా మనకి ఆటోమేటిక్గా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక అప్లికేషన్ ఓపెన్ చేస్తూ ఉన్నాను, జీమెయిల్ అనేది ఓపెన్ చేస్తున్నాను. సో జీమెయిల్లో మెయిల్స్ చూసేటప్పుడు ఒక పక్క మెయిల్స్ కనపడుతూ ఉన్నాయి, అలాగే కెమెరా ద్వారా బ్యాక్గ్రౌండ్లో ఏముందో కూడా కనపడుతూ ఉంది. సో ప్రజెంట్ ఇది బేటా టెస్టర్ స్టేజ్లో ఉంది. సో బేటా టెస్టర్కి రిజిస్టర్ చేసుకోవడం ద్వారా మాత్రమే మీరు వాడగలుగుతారు.